అందరికీ నమస్కారం. ఒక అద్భుతమైనటువంటి ఫ్రూట్ గురించి నేను చెప్తాను. ఇది తీసుకుంటే ఒక యాపిల్, క్యారెట్, బీట్రూట్, ఒక ఉసిరికాయ కలిపి తీసుకుంటే ఏ ఫలితం వస్తుందో అంత అద్భుతమైన ఫలితం వస్తుంది. అంటే అర్థమవుతుంది కదా, విటమిన్ ఏ, అలాగే విటమిన్ సి, దాంతోపాటు మీకు కావాల్సిన linoleic acid, fatty acids, antioxidants అన్నీ కూడా దీంట్లో వస్తాయి. యాంటీ బ్యాక్టీరియల్, మీ ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి, అలాగే హార్ట్ బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, స్కిన్ హెల్దీగా ఉంటుంది, హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది. ఇన్ని బెనిఫిట్స్, నిద్ర కూడా బాగా పడుతుంది. ఇంతకన్నా మీకేం కావాలండి? ఇంకా మనకు కావాల్సిన దానికి కదా. ఈ అద్భుతాలన్నీ కూడా ఒక చిన్న ఫ్రూట్లో ఉంటాయి. ఏందో తెలుసా? Passion fruit. ఇవన్నీ కూడా అరుదుగా దొరికేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫ్రూట్ ఇది. దొరుకుతుంది ఇప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, తీసుకోవచ్చు. పల్పుని తీసేసి జ్యూస్ లాగా చేసుకుని మీరు తాగండి. అద్భుతాలన్నీ మీ చేతిలోనే ఉంటాయి. చేస్తారు కదా.